రాజకీయం రండకీయమయ్యింది, ఓటమ్మ కన్నీళ్లు పెట్టుకుంటుంది. చీపు లిక్కరు నేను రాను అంటుందిగా, పేదోళ్ళ ప్రాణాలు తీయనంటుంది. నోటమ్మ ఓటును బందీ చెయ్యనంటూ, నోటే ఓటును బతినాడుతుంది, ప్రజల్ని బతినాడుతుంది. నోటమ్మ ఓటును బందీ చెయ్యనంటూ గుండెలు బాదుకు ఏడుస్తా ఉంది. సామ్రాజ్యాలను కూల్చే ఓటును నేను, నన్ను చతికీల వడగొట్టకుంటుంది. ఓటమ్మ కన్నీళ్ళు పెట్టుకుంటుంది. రాజకీయం రండకీయమయ్యింది.
మొత్తం పాడురి.
రాజకీయం రండకీయమయ్యింది, ఓటమ్మ కన్నీళ్లు పెట్టుకుంటుంది. చీపు లిక్కరు నేను రాను అంటుందిగా, పేదోళ్ళ ప్రాణాలు తీయనంటుంది. నోటమ్మ ఓటును బందీ చెయ్యనంటూ గుండెలు బాదుకు ఏడుస్తూ ఉంది. సామ్రాజ్యాలను కూల్చే ఓటును నేనంటూ నన్ను చతికీల వడగొట్టకుండంటుంది. ఓటమ్మ కన్నీళ్లు పెట్టుకుంటుంది.